హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఏపీలో ఫారెస్ట్ మనకి రేంజ్ ఆఫీసర్లకి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక్కడ మనకి వచ్చిన నోటిఫికేషన్ సంబంధించి ఎప్పటివరకు అప్లై చేసుకోవచ్చు, ఈ వివరాలు మీకు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఎఫ్ఆర్ మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ FRO అని చెప్పేసి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి దరఖాస్తులు కోరుతుంది. డిగ్రీ అగ్రికల్చరు, బాట్నీ, అదేవిధంగా ఈ ఏదైతే స్క్రీన్ మీద చూపిస్తున్న ఏదైతే క్వాలిఫికేషన్ ఉందో దానికి సంబంధించి కంప్లీట్ చేసిన వారికి మాత్రం ఈ పోస్టులకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ కానీ, అదేవిధంగా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, అదేవిధంగా జువాలజీ విద్య తరగతితో ఎవరైతే మనకి కంప్లీట్ చేసి ఉంటారో వారు అప్లై అయితే చేసుకోవచ్చు డిగ్రీ అప్లై చేసిన వారికి. అదేవిధంగా 18 నుంచి 30 సంవత్సరాలు కలిగి ఉండాలి. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి 250 రూపాయలు అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజుతో పాటు పరీక్ష ఫీజు 120 రూపాయలు చెల్లించాలి. అంటే మొత్తం కలిపి 370 రూపాయల ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. దీనికి ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫీజు నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఎంపిక స్క్రీనింగ్ వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎంపిక స్క్రీనింగ్ అండ్ మెయిన్స్ పరీక్షల ఆధారంగా ఉంటుంది. అదేవిధంగా దరఖాస్తు ప్రారంభం తేదీ 15/4/2024 నుంచి చివరి తేదీ 5/5/2024 వరకు అయితే ఉంటున్నట్లు వీళ్ళు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా స్క్రీనింగ్ అండ్ మెయిన్స్ పరీక్షల ఆధారంగా ఉంటుంది. అంటే ఫస్ట్ స్క్రీనింగ్ చేస్తారు అప్లికేషన్, తర్వాత అండ్ మెయిన్స్ పరీక్షలు అయితే పెడతారు. సో మెయిన్స్ పరీక్షలు క్వాలిఫై అయిన వారికి ఖచ్చితంగా పోస్టింగ్ అయితే ఇస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. తర్వాత దీనికి అఫీషియల్గా నోటిఫికేషన్ విడుదలైన తర్వాత నేను పూర్తి సమాచారంతో, అంటే ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఎలా అప్లై చేయాలి, లైవ్గా మీకు ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే మనకి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ FROలో మనకి సుమారు 37 పోస్టులకి సంబంధించిన వచ్చిన నోటిఫికేషన్ వివరాలు చెప్పడం జరిగింది. చివరి తేదీ మాత్రం మే 5 వరకు ఉంటుంది. బట్ ఏప్రిల్ 15 నుంచి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. Thank you for watching. Have a nice day.